ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క వాక్యములో ప్రకటన గ్రంథంలో ఉన్న రెండో అధ్యాయంలో కొన్ని వచనములు మనము ధ్యానం చేసి ఉన్నాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలో ఎఫెసులో ఉన్న సంఘము, ఆ సంఘములో ఉన్న అద్భుతమైన గుణ లక్షణాలను మనము చూస్తూ ఉన్నాం. వారి క్రియలు, వారి కష్టము, వారి సహనము నేను ఎరుగుదును అని ప్రభు సాక్ష్యము తెలియచేస్తూ ఉన్నారు. వారిలో ఉన్న ప్రాముఖ్యమైన లక్షణాలు గూర్చి వారు దుష్టులను సహింపలేదు. వారు అబద్ధ ప్రవక్తులను పరీక్షించి కనుగొన్నారు. కాబట్టి వారి యొక్క అద్భుతమైన ఈ గుణ లక్షణాలు చాలా మాదిరికరంగా మన సర్వలోకమునకు ఉన్నాయి. I know thy cry works and thy labour and thy patience, how thou canst not bear them which are evil. Thou hast tried them which say they are apostles and are not, and hast found them liars. So అబద్ధికులను కనుగొనుటకు కావలసిన ప్రాముఖ్యమైన గుణలక్షణమేమనగా వాక్యమును ఎరిగి ఉండుట. వాక్యమును ఎరిగి ఆ బోధకులు, ఆ దైవజనులు లేక ప్రవచనాలు చెప్పేవారు ఎవరైనా పలికినప్పుడు అవి వాక్యానుసారంగా ఉన్నాయా లేదా అని వాటిని పరీక్షించి తెలుసుకొనుట అనేది విశ్వాసులలో ఉండవలసిన ప్రథమ లక్షణాలు. కాబట్టి అన్ని వాక్యములు వినుట, అందరినీ అంగీకరించుట, దానికి చెవియొగ్గుట, హృదయం విప్పుట, అంగీకరించుట అనేది మన ఆత్మీయ జీవితమునకు ఆటంకంగా ఉంది. కాబట్టి ఈ ఎఫెసు సంఘములో ఉన్న విశ్వాసులకు ఉన్న ఈ గొప్ప గుణలక్షణము మాదిరికరంగా మనకు ఉంది. అయినా మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి. ఇది చాలా భయంకరమైన మంచి లక్షణం కాదు, భయంకరమైనది, వినలేనిది. ఎవరి ఎడల ప్రేమ? తల్లిదండ్రుల ఎడల కాదు, భార్యాభర్తల మధ్య కాదు, లేక బిడ్డల మీద కాదు, స్నేహితుల మీద కాదు. ఈ ప్రేమ దేవుని ఎడల, అనగా ప్రభువు వారిని సృష్టించి, రక్షించి, పోషించి కాపాడుతున్న ఆ దేవాది దేవుని ప్రేమించుట వదిలివేయుట అనే భయంకరమైన స్థితిని వీరు కలిగి ఉండుటను బట్టి వారు నేరము చేస్తున్న వారుగా ఉన్నారు. వారు తప్పు ఒకటి చేస్తున్న వారుగా ప్రభు ఎంచుతూ ఉన్నాడు. ఆయనను మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివి. వదిలిన జీవితము అనగా పూర్తిగా ప్రభువును దుఃఖపరిచిన విధానము, వారు వదిలివేసిన ఆ యొక్క ప్రేమను బట్టి ప్రభువును గాయపరుస్తున్న విధానము మనం వీరి జీవితాల్లో చూస్తూ ఉన్నాం. నీవు చేస్తున్నది తప్పు అని గమనించుకోమని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. Nevertheless I have somewhat against thee, because thou hast left thy first love. ఆలోచన చేద్దామండి. ఫస్ట్ లవ్, ఒక భార్య భర్త ఇద్దరు వివాహములో జతగా వారిని పెండ్లిలో కూర్చున్న తర్వాత వారు ఎంతో ఆప్యాయంగా, అనురాగంగా, ఒకరిని ఒకరు విడవలేని స్థితిలో వారి జీవితము గడుస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్ప తర్వాత వారి మొదటి ప్రేమను విడిచిపెట్టిన దంపతులనే ఈ దినాల్లో చూస్తున్నాం. అందువల్ల అందువల్ల కుటుంబాలు they are ending in divorce and separation. జీవించుచున్నామని పేరు మట్టుకే ఉంటుంది. భార్య భర్తలు ఇద్దరు ఒక గృహంలోనే ఉంటారు, కానీ ఏమాత్రము ఒక బాధ్యత, ఒక ప్రేమ, అనురాగము ఎటువంటివి కూడా మరి వారి మధ్యలో ఉబికి పొంగి పొర్లలేని స్థితి, ఎండిన స్థితి. కాబట్టి అదే విధంగా మన జీవితం కూడా ప్రభు ఎడల ఎండిన బ్రతుకు, ప్రభుని ప్రేమించలేని స్థితి, దుఃఖపరిచిన స్థితి, ఆయాసపరిచిన స్థితి. మందిరానికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, నేను బైబిల్ చదువుతున్నాను, చాలా కానుకలు ఇస్తున్నాను అని అంటాము. కానీ ఆ హృదయములో ప్రభుకి ఇవ్వవలసిన స్థానమును ఇస్తున్నామా అనేదే పెద్ద ప్రశ్నగా ఉండిపోయింది. అయితే ప్రభు మనకు ఒక అవకాశం ఇస్తున్నారు. నువ్వు ఏ స్థితిలో పడ్డావు, ఏ స్థితిలో ఉండేవు, ఏ స్థితిలో నీవు నన్ను ప్రేమించేవో అది జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకానికి వస్తుందా? ఐడెంటిఫై చేయగలుగుతున్నామా? మన బ్రతుకులో ఏది లోటు ఉన్నది? ఎందువల్ల నేను ఈ విధంగా ప్రభువుని ప్రేమించలేకపోతున్నాను? నా జీవితానికి ఏది ఆటంక బండగా ఉంది? ఆ బండను నేను గుర్తించుకున్నానా? ఆ బండను తీసివేయటానికి ఇష్టపడుతున్నానా అనే విషయాన్ని ఎవరి మట్టుకు వారు పరీక్ష చేసుకోవాలి. నీ జీవితంలో ధనము ఆటంకంగా ఉందా? నీ బిడ్డలు ఆటంకంగా ఉన్నారా? నీ భార్య భర్తల సంబంధము ఆటంకంగా ఉందా? ఇహలోక వాంఛల చేత నువ్వు మునిగి లాగబడుతూ ఈడవబడుతూ ప్రభువుని పక్కకు పెట్టావా? ఏది నీ జీవితానికి ఆటంకంగా ఉన్నదో జ్ఞాపకము చేసుకోమని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు.
కాబట్టి నువ్వు ఏ స్థితిలో నుంచి పడితేవో అది జ్ఞాపకము చేసుకోవాల్సింది. ఆలోచన చేద్దామండి. జ్ఞాపకము చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుది కాదు, నీదే, నాదే. నా బుద్ధి తక్కువ జీవితము, నా ప్రభుని దూరపరిచిన జీవితము, ఆయాస పెట్టిన జీవితము, ఆ ప్రభుకు వేదనకు గురి చేస్తున్న నా బ్రతుకును బట్టి నేను గుర్తు ఎరగవలసిన దానగా ఉన్నాను. ఈరోజు నా నువ్వు ఆ విధంగా గాయపరుస్తున్నావా ప్రభువును? ఎంతో దిక్కులేని స్థితిలో, అనాథగా ఉన్నప్పుడు, లేక ఎండిపోయిన నీ బ్రతుకులో, ఆహారమే లేని స్థితిలో, ఏమీ లేని నీ బ్రతుకులో కలిమి అనుగ్రహించి, ఆరోగ్యమిచ్చి, నీకు ఐశ్వర్యం ఇచ్చి, నీకు ఉన్నతమైన అధికారాలు ఇచ్చి నిన్ను పెంచి పోషించిన ప్రభువుని ఎక్కడా పెట్టేవు? నీ మొదటి ప్రేమ ఎక్కడ ఉంది? ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ నీవు మారు మనసు పొందాలని నీకు ఆశ కలిగితే, ప్రభుతో సరి చేసుకోవాలని ఆశ కలిగితే, నువ్వు మొదట ప్రభువుని ఏ విధంగా ప్రేమించావో అది జ్ఞాపకం చేసుకో. ఎలాగ పడ్డావో కూడా జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. నువ్వు అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది, ప్రకటన రెండు ఐదు, మారు మనసు పొందాలి. నీ బ్రతుకులో పశ్చాత్తాపం కావాలి. నీ జీవితంలో రియలైజేషన్ ఖచ్చితంగా అవకాశము ప్రభు ఇచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవాలి. ప్రభువు కాదనలేదు, నిన్ను రావద్దు అనలేదు, మళ్ళీ సరి చేసుకోవద్దు అనలేదు, తిరిగి నేను ప్రేమిస్తున్నాను అని అంటున్నాడు. నా వద్దకు రమ్మంటున్నాడు. అందువల్ల ప్రభు వద్దకు వచ్చి ఆ ప్రభువుకు మనం ఇవ్వవలసిన ఆ ప్రాముఖ్యత, ఆ తొలి ప్రేమను తిరిగి ప్రభువుని ప్రేమించి పొందుకోవడానికి మనము ముందుకు రావాల్సిందిగా ప్రభు వాక్యం మనతో గద్దిస్తూ ఉన్నది. అట్లు చేసి ఆ మొదటి క్రియలను చేసి, ఏ మొదటి క్రియ అండి? నీ ధనమా, నీ అందమా, నీ భాగ్యమా, నీకున్న ఏమో ఇచ్చి దేవునికి మహిమపరచుట కాదు, అవన్నీ ఇచ్చి దేవునికి ఘనపరచుట కాదు. నువ్వు కోట్ల కోట్ల ఆస్తులు తీసుకొచ్చి ప్రభుకు సమర్పించుట అవసరమే లేదు. ప్రభు కావలసింది నీ హృదయము. నీ పూర్ణ హృదయముతో ఆ ప్రభువుని ఆరాధించుట, స్తుతించుట, ఘనపరచుట, ఆ ప్రభువు నీవు ఏ విధంగా ప్రేమిస్తున్నావు అనే సంగతే నువ్వు ఒక్కసారి పరీక్ష చేసుకోవాలి. అట్లు చేసి ఆ మొదటి క్రియలను చేసి, అట్లు చేసి నువ్వు మారు మనసు పొందితేనే సరి, లేని యెడల నేను నీ యొద్దకు వచ్చి, ప్రభువే దిగొచ్చేస్తాడట, నీ వద్ద నుండి ఆ దీపస్తంభమును తీసివేస్తాను అంటున్నాడు. ఇది భయంకరమైన కఠినమైన జడ్జిమెంట్ అండి. ఆయన తీర్పు, ఆయన నిర్ణయము చాలా భయంకరమైనది. ఆలోచన చేద్దాం. ఆయన చేతిలో పడుట బహుభయంకరము. ప్రభు చేతిలో పడవద్దు. ఆలోచన చేద్దాము. దాని చోటు నుండి దాని చోటు నుండి తీసివేస్తాను అంటున్నాడు.
అట్టి భయంకరమైన స్థితిని మనము పొందకుండున్నట్లు మనం వేగిరపడాలి. మన ప్రభు పాదాల దగ్గర పరిగెట్టాలి, క్షమించుమని అడగాలి. Therefore remember therefore from whence thou art fallen and repent and do the first works. ఆలోచన చేద్దాం. Else I will come upon thee quickly and will remove thy candlestick out of his place, out of its place. ఆయన ఆ దీపస్తంభమును తీసివేయక మునుపే నిన్ను నీవు సరి చేసుకోవాలని ప్రభు మనకు వార్నింగ్ ఇస్తున్నారు. ఆలోచించేద్దాం. ఈ రోజున ఎఫెసీ సంఘములో ఉన్న మంచి గుణలక్షణాలు ఏంటి? ఎఫెసీ సంఘంలో ఉన్న దేవునికి ఆయాసకరమైన జీవితం ఏంటి? తన నిజ స్థితిని గమనించి ఉన్నదా ఎఫెసు సంఘము అనేదే ప్రశ్న. గుడంతా నిండిపోతే సరిపోతుందా? ఆ యొక్క కానుకలు పెట్టంతా నిండిపోతే సరిపోతుందా? ఆ ప్రభుకి ఇవ్వవలసిన అవేనా? ఆలోచన చేద్దాం. ఈ రోజున విరిగి నలిగిన స్థితిలో ప్రభు వద్దకు వద్దాం. ప్రభు నన్ను క్షమించు, నన్ను క్షమించు, నేను నీ నిన్ను ప్రేమించిన మొదటి ప్రేమను విడిచిపెట్టానయ్యా, వదిలిపెట్టాను ప్రభువా, నన్ను క్షమించు, ఒక్కసారి నన్ను నీ కుమార్తెగా చేసుకో, నాకు నిన్ను ప్రేమించే భాగ్యం నాకు దయచేయి ప్రభువా, నన్ను నువ్వు అంగీకరించయ్యా అని ప్రభుని అడుగుదామా? ప్రభు సహాయం చేస్తారు, తిరిగి నిన్ను ప్రేమిస్తారు, ఆయన నిన్ను హత్తుకుంటారు. అట్టి గొప్ప భాగ్యము ప్రభు నీకు నాకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.